Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం నామ ప్రభావము. రచన పూజ్య శ్రీ పాద సుబ్బారావు గారు. మానవుడు తరించుటకు భగవన్నామ స్మరణయే సులభమగు సాధనము. దీనివల్ల భక్తవల్లభుడగు భగవంతుడు తన పవిత్ర ప్రేమామృతధారను మానవునిపై ప్రవహింపజేసి తద్వారా మానవుడు అనుభవించు సమస్త పాపతాపములను ఉపశమింపజేయును. అప్పుడే మానవునకు నిజమైన శాంతి చేకూరి సర్వేశ్వరునితో చక్కని బాంధవ్యం ఏర్పడును. అంతవరకు మానవుడే భవబంధముల నుండి తప్పించుకొని సుఖింపజాలడు, తన విధిని తాను నిర్వర్తింపలేడు. మరియు లోకమందలి ఏ ఇతర వ్యవస్థలు అతని దుఃఖమును ఉపశమింపజాలవు. కావున మానవుడు సదా భగవన్నామమును ఆశ్రయించి తరించుట ఉత్తమము. తండ్రి నీవే నా దిక్కని నమ్మికతో ఆ పరంధాముని స్మరించిన అతడు ఆలకించి ఆదరించకపోడు. అమ్మా బాబు అని పిలిచినంత మాత్రమున మానవ హృదయమందలి ప్రేమతంతువులే కదిలి ప్రతిధ్వనించుచుండా జగత్పతియు ప్రేమకనియు అగు పరంధాముని హృదయము కరుగుకుండునా, ఆలించి అభయమీయకుండునా? కావున మానవుడు తరించుటకు భగవన్నామ స్మరణయే సులభమగు సాధనము. భగవన్నామము యొక్క శక్తి అమోఘమైనది, అప్రతిహతమైనది, వర్ణించుటకు వశము కానిది. ఇది అల్పబుద్ధులు స్వల్పజీవులు అగు మానవులను ఉద్ధరించుటకై పరాత్పరునిచే ప్రసాదింపబడిన సాధనము. ఈ సాధనమును సదుపయోగపరుచుకొని జీవుల ఇహపర సుఖములకు ఏ లోటును ఉండదు. పరుసవేది యొక్క స్పర్శ వలన ఇనుము బంగారమైనట్లు నిరంతర భగవన్నామ స్మరణ వలన పతిత హృదయము కూడా పవిత్రమై భగవానునకు వాసయోగ్యమగును. ఇట్టి పవిత్ర హృదయములకు జీవులు ఇక బడయజాలనిదేముండును? పూర్వము దేవహూతి కపిలదేవునితో కపిల భగవానునితో సమస్త ఫలములు ఒసగుజాలినట్టి నీ పవిత్రనామమెవరి జిహ్వాగ్రమున సదా విరాజమానమై యుండునో వాడు చండాలుడైనను సర్వశ్రేష్ఠుడు అనబడును. అట్టివాడు సమస్త వేద వేదాంగములను అభ్యసించిన వాడును, జప తప యోగ యాగాది సమస్త సదాచార కర్మలు ఆచరించిన వాడును వాడునై నీ కటాక్షమునకు పాత్రుడు కాగలడు. ఇదంతయు కేవలం నిష్కామ ప్రేమతో చేయు నిరంతర నామస్మరణ వల్లనే లభ్యమగుచున్నది అని నామప్రభావమును వర్ణించినట్లు భాగవతమున చెప్పబడినది. మరియు తన్ను మరచి తన వారిని విడిచి పతితుడై భయంకరమగు భవనాలంబులను పడి మ్రగ్గుచు త్రాహి త్రాహి అని పరితపించు జీవుల యొక్క ఆర్తనాదము లాలించి వారలను ఉద్ధరింప ప్రేమాయుధమును ధరించి భూమిని భూమిని అవతరించిన శ్రీకృష్ణ లీలావతారుడగు శ్రీ హరనాథ భగవానుడు స్వర్గమందున్నను నరకమందున్నను భగవన్నామ స్మరణను మాత్రము మరువకుము. నీవు నామస్మరణ చేయుచు మిగిలిన దంతయు నాకు వదిలివేయుము. ఎన్నడను భయమును చెందకుము. గమ్యస్థానమును చేరగలమను దృఢ విశ్వాసమును కలిగి ఉండుము. ప్రభువు నీకు దూరమున లేడు, నీకు ప్రత్యక్షమగుటకు తగు సమయమునకై వేచియున్నాడు అని భగవన్నామ ప్రభావమును గూర్చి ఘంటాపథంగా చెప్పియుండెను. కేవలం రాధాకృష్ణులకు తప్ప గోలోక బృందావనానికి దారి వేరెవ్వరికీ తెలియజాలదు. కారణం, గోలోకధామము అత్యున్నతమైన స్థానములో ఉన్నది. అది ఎవ్వరు ఊహకు కూడా అందనిది, ఊహాతీతమైనది. శ్రీ కుసుమహరులు గోలోకధామ పాలకులు కావున వారు మాత్రమే వారి మధుర నామమైన కుసుమహర పంచాక్షరిని, జయహరనాథ జయ కుసుమకుమారి జయ షోడశాక్షరి నామములను స్మరించిన వారిని తమ ప్రేమస్థానమైన గోలోక బృందావనానికి చేయి పట్టుకొని చేర్చగలరు. గోలోక శ్రీ రాధాకృష్ణ యుగలనామమే కుసుమహర మరియు జయహరనాథ జయ కుసుమకుమారి జయ నామములు. గోలోకవాసులు ఈ దివ్యనామములే స్మరించి తరించేది కూడా. ఏ విధముగానైతే శ్రీ కుసుమహరులు ఆ గోలోకధామము నుండి ఆవిర్భవించారో వీరి కుసుమహర నామము మరియు జయహరనాథ జయ కుసుమకుమారి జయ దివ్యనామములు కూడా ఆవిర్భవించాయి. కృష్ణనామాన్ని గురించి అతి ముఖ్యమైన విషయాన్ని శ్రీ హరనాథ మహాప్రభువు తన లేఖలో నాలుగు పదహారులో ఏ నామమైతే నీ హృదయాన్ని ద్రవింపచేస్తుందో అదే కృష్ణనామమని గ్రహించు అని మనలో నిగూఢంగా దాగి ఉన్న అనుమానాన్ని సమాధానపరిచారు. కావున మన హృదయాలను ద్రవింపచేస్తున్న కుసుమహర నామమే మన పాలిట కృష్ణనామమని తెలుసుకోవాలి.
కావున ఆత్మీయులారా, సందేహమేలా, విలువయగు సమయమును వృధాపుచ్చనేలా. హరియే హరనాథుడను దైవ రహస్యమెరింగి వారి మధురమైన సర్వశక్తివంతమైన కుసుమహర నామమును సదా సర్వకాల సర్వావస్థలయందు స్మరించి జీవితమును సార్థకము వనర్చుకొని తరించెదరుగాక. జై కుసుమహర. తదుపరి మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.